Hello friends, నమస్తే. Welcome to Parvathi Vibes. Friends, ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం కోసం అందరూ శ్రీ మహావిష్ణువుతో కూడిన శ్రీ మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. ఈరోజు విజయనగరంలో అయ్యన్నపేటలో కొలువైయున్న శ్రీ అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాను. శ్రీ అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మీకు కూడా చూపిస్తాను, రండి. ఈ ఆలయం విజయనగరంలో దుప్పాడ రోడ్లో అయ్యన్నపేటలో ఉంది. చాలామందికి ఈ ఆలయం గురించి తెలియనే తెలియదు. ఇంత అద్భుతమైన ఆలయం గురించి తెలియని వారికి కూడా తెలియచేయాలి అన్నదే నా ముఖ్య ఉద్దేశం. ఈ ఆలయం ఉన్న ప్రదేశం శ్రీక్షేత్రంగా పిలువబడుతుంది. ఇదిగో ఇదే శ్రీక్షేత్రం. సకల ఐశ్వర్య ప్రదాయిని, సకల దారిద్ర్య నివారిణి, శ్రీమన్నారాయణి అనపాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. సమస్త సంపదలు ఆమె సొత్తు గనుకనే ఓం ప్రకృత్యై నమః అనే నామం ఆమెకు వర్తిస్తుంది. శ్రావణ మాసమున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించిన ఎడల ఇహమునందు సకల ఐశ్వర్యములు మరియు చివరకు మోక్షమును కలిగించును. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎంత అద్భుతంగా ఉందో. అష్టలక్ష్మిలందరూ కూడా శ్రీ ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయం చుట్టూ ఉప ఆలయాలుగా కొలువై ఉన్నారు. మొదట ఆదిలక్ష్మి అమ్మవారు. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మాం. ప్రతి శుక్రవారం ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయి. శ్రీ ఐశ్వర్య వెంకటేశ్వర స్వామివారు నిండుగా ఆయన చుట్టూ అష్టలక్ష్మిలతో కూడా మనకు దర్శనమిస్తారు. ప్రతి శనివారం స్వామివారికి నక్షత్ర హారతులు అత్యంత విశేషంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం జనవరిలో స్వామివారి బ్రహ్మోత్సవాలు మహావైభవంగా జరుగుతాయి. ఇక ఈ ఆలయం వెనుక వైపు నుంచి ఇలా వచ్చినట్లయితే ధైర్యలక్ష్మి అమ్మవారు. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం. ఇక ఇక్కడి నుంచి ఇలా వచ్చినట్లయితే శ్రీ సంతానలక్ష్మి అమ్మవారు. ప్రతి ఆలయం ముఖద్వారం వద్దనే ఆ యొక్క అమ్మవారి స్తోత్రం రాయబడి ఉంటుంది. మనం దర్శనం చేసుకుంటూనే అమ్మవారిని స్తుతించుకునే మంచి అవకాశం. ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారిధి లోకహితౌషిణి సప్తస్వరనుత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి జయ పాలయ మాం. ఆ తర్వాత వెనుక నుండి రాగానే వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయం వెనక వైపుకు శ్రీ గజలక్ష్మి ఆలయం. చూసారా ఫ్రెండ్స్, ఈ ఆలయ నిర్మాణం ఎంత అద్భుతంగా నిర్మించబడిందో. మధ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి నిండుగా, చుట్టూ అష్టలక్ష్మీ మూర్తులు కొలువై ఉండగా ఇది కాదా మనకి కన్నుల పండుగ. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫల శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ జయ పాలయ మాం. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ప్రతి నెల శుద్ధ ఏకాదశి నాడు శ్రీవారి కళ్యాణం జరుగుతుంది. ప్రతి నెల శ్రవణ నక్షత్రంలో స్వామివారి అభిషేకం జరుగుతుంది. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దోసర భూషిత వాసిత వాద్యనుతే వసుధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి జయ పాలయ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడి నుంచి కుడివైపునకు ఇలా వచ్చినట్లయితే విద్యాలక్ష్మి అమ్మవారు. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాసముఖే నవనిధి దాయిని కలి బలహారిణి కామిత ఫల ప్రదాస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ప్రతి నెల చిత్తా నక్షత్రం రోజున సుదర్శన హోమం జరుగుతుంది. ఇక ఇక్కడి నుంచి ఈ పక్కకు వచ్చినట్లయితే ధనలక్ష్మి అమ్మవారు. చూసారా, ఈ మధ్యలోనన్న వెంకటేశ్వర స్వామి ఆలయం. దిమి దిమి ధిం దిమి ధిం ధిమి ధిం ధిమి ధుం దుభినాద సుపూర్ణమయే గుమ గుమ గుం గుమ గుం గుమ గుం గుమ శంఖనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ జయ పాలయ మాం. ఇది ఫ్రెండ్స్ అష్టలక్ష్మీ మూర్తుల యొక్క దర్శనం. క్షేత్రపాలకులు శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కొత్తగా నిర్మించడం జరుగుతుంది. ఆ పక్కన హాలులో విశేషమైన పూజలు వ్రతాలు జరిగినప్పుడు అక్కడే చేస్తారు. ఇదిగో వెంకటేశ్వర స్వామి ఆలయం. స్వామివారిని వీడియో తీయకూడదు అని చెప్పడంతో నేను స్వామివారిని వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇక వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని చూస్తుంటే మన దృష్టి తగులుతుందేమో అనేంత అందంగా అద్భుతంగా స్వామివారిని ప్రతిష్ఠించారు. ఇక ఈ ఆలయంలో శ్రావణ మాసం అంతా కూడా విశేష పూజలు, అమ్మవారికి సహస్ర కుంకుమార్చన, ఇంకా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి విశేషంగా 108 నూతన వస్త్రములతో అర్చన, 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం, ఐశ్వర్యలక్ష్మి అమ్మవారి స్వర్ణ పుష్పార్చన, శ్రావణ పౌర్ణమి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకం. ఇక 17వ తారీఖు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ ఆవిర్భావం, అర్చన, హారతి జరుగుతాయి. 5వ శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సహస్ర దీపాలంకరణ జరుగుతుంది. ఇక్కడ స్వామివారి పూమాలను తయారు చేయడానికి పాల్గొనడంతో నాకు అవకాశం దొరికినందుకు ఎంతో సంతోషం కలిగింది. ఇక శ్రావణ మాసం నెల రోజులు మొత్తం కూడా ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు కూడా సువర్ణ పుష్పార్చన, అది కూడా భక్తులు స్వయంగా వారి స్వహస్తాలతో అమ్మవారికి సువర్ణ పుష్పార్చన పూజలో పాల్గొనే అవకాశం. ఇక చిన్నపిల్లలకు బాలభారతి అనే ఒక కార్యక్రమం కూడా ఉంది. ప్రతి ఆదివారం జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి పిల్లలకు యోగా, శ్లోకాలు, కథామృతం, సంగీతం లేదా నృత్యం ఇలా 4 అంశాలతో చక్కటి శిక్షణ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా దర్శించి శ్రావణమాస ఉత్సవములలో భక్తి శ్రద్ధలతో పాల్గొని భోగ వైభవ ఐశ్వర్యాలను పొందండి. స్వామివారి మరియు అమ్మవారి శ్రావణమాసపు ఉత్సవాల పూజలు వివరాల కోసం ఇక్కడ ఇచ్చిన ఆలయ కమిటీ వారి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఫ్రెండ్స్, చూసారుగా అష్టలక్ష్మి సమేత శ్రీ ఐశ్వర్య వెంకటేశ్వర స్వామిని. మీకు కూడా ఆ దేవతామూర్తుల అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ Parvathi Vibes.